నమస్తే, welcome to A V news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ప్రెస్ మీట్. రుణమాఫీ చారిత్రాత్మకం. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ. ఆగస్టు పదిహేను ముందే మొదలైన రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్ల భారీ మొత్తంలో నిధులు కేటాయింపు. ఎన్నికల ముందు వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకారం ఏకకాలంలో రుణమాఫీ చేస్తున్నాం. వ్యవసాయ భూమి కలిగిన రైతు కుటుంబానికి రెండు లక్షలు పంట రుణాలు మాఫీ చేస్తున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన పదేండ్లలో రెండు సార్లు రుణమాఫీ చేసింది. రెండు సార్లు కలిపి కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసింది. మేము మాత్రం ఒకేసారి ముప్పై ఒక్క వేల కోట్లు చేస్తున్నాం. రుణమాఫీపై సమగ్రమైన ఫిర్యాదులు పరిష్కారం విభాగాన్ని వ్యవసాయ శాఖ ఏర్పాటు చేస్తోంది. పొరపాటు ఉంటే రైతులు వాటిని సరిదిద్దుకునే అవకాశం కల్పిస్తోంది.
వచ్చి యాదగిరి లక్ష్మీ నరసింహ సాక్షిగా మేము పదిహేను ఆగస్టు లోపట రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. ఏ మాట చెప్పిండో ఆ మాట ప్రకారంగా ఇంకా పదిహేను రోజుల ముందు నుంచి పూర్తిగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఈరోజు రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా నెరవేర్చకుండా మేము ఎన్నికలకు రామని చెప్పినాం. మీరు ఏదో పది సంవత్సరాల చెయ్యనోళ్ళు ఈరోజు మా గురించి, మా పార్టీ గురించి, మా ప్రభుత్వం గురించి మీరు పనికిమాలిన మాటలు మాట్లాడుతుంటే మేము చెప్పక తప్పకపోవడం వల్ల ఈరోజు ఈ దొంగలు చేసినటువంటి దోపిడీ, ఒకరోజు రైతాంగాన్ని దోపిడీ చేసిండ్రు. రైతులకు మేము ఈరోజు ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు మేము ఇస్తున్నాం. మీకు అందుకే అందులో క్లియర్గా రాసిచ్చినాం ఫిగర్స్తో సహా. వాళ్ళు పదేళ్లలో ఇరవై ఎనిమిది వేలు ఎన్నికలు వచ్చినప్పుడు, లేకపోతే ప్రజలతో అవసరం ఉన్నప్పుడు, రైతుల కోసం ఏదైనా పని మీద పోయినప్పుడు, అప్పుడు అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని పది సంవత్సరాల్లో లక్ష రూపాయలు చేయనోడు ఈరోజు మా గురించి మాట్లాడుతున్నారు. అందుకే మేము రెండు లక్షల రూపాయలు రైతు ఎంతనన్నా బాకీ ఉండని అందులో నుంచి మేము రెండు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం. ప్రతి రైతుకి ఇస్తున్నాం. అందులో కొన్ని నిబంధనలు పెట్టినారు. ఆ నిబంధనలు రైతు నూటికి నూరు పాళ్ళు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతాంగానికి ఇవ్వబోతున్నాం అనేటువంటి మాట ఇప్పటికే మొదలు పెట్టేసినాం. ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఇంకా రైతులు మా రుణమాఫీ కాలేదు అనే విధంగా అధికార యంత్రాంగానికి సూచించడం, అది పూర్తిగా కంప్లీట్ చేస్తారనేటువంటి మాట కూడా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా పింఛన్లు, అదేవిధంగా మీకు ఈరోజు ఉన్నటువంటి పవర్ ఇస్తున్నాం, ఆ బస్సులో ఫ్రీ ఇస్తున్నాం. ఇంకా మహిళలకు కూడా ఇవ్వాల్సినటువంటి పథకాలు ఉన్నాయి. మహిళా స్కీమ్లను కూడా వాళ్ళను చాలా బ్రహ్మాండంగా కోటీశ్వర్లను చేయాలి మహిళలు అనేది మా ప్రభుత్వ లక్ష్యం. మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు రోజు ఎక్కడికి వెళ్ళినా. మొన్ననే అబ్దుల్లాపూర్ మెట్లో గౌడన్నల కోసం చేసిన కార్యక్రమం ఒక రాష్ట్ర కార్యక్రమం, అది కూడా. ఇవన్నీ కూడా చేస్తుంటే పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నటువంటి ఈ పదేళ్లు దోసుక తిన్న దద్దమ్మలకు మేము పత్రికల ద్వారా ఈరోజు చెప్తున్నాం. అందరూ కూడా గమనించమని కోరుతున్నాం.